Srushti fertility centre కేసులో మరో 9 మంది అరెస్ట్ అయ్యారు. లేడీ డాక్టర్ విద్యుల్లతతో పాటు మరో 8 మందిని అరెస్ట్ చేసినట్లుగా పోలీసులు చెబుతున్నారు. మరోవైపు డాక్టర్ నమ్రత కస్టడీ కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు పోలీసులు. 86 మంది సరోగసీ దంపతులకు సంబంధించిన వివరాలు సేకరించాల్సి ఉందన్నారు. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసులో మరో 9 మంది అరెస్ట్ అయ్యారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, సృష్టి ఫెర్టిలిటీ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు ఎంతమంది అరెస్ట్ అయ్యారు? అలాగే లేడీ డాక్టర్ విద్యుల్లతతో పాటు 8 మందిని అరెస్ట్ చేసినట్టుగా చెప్తున్నారు పోలీసులు. ఏంటి డీటెయిల్స్?
దేవి, సృష్టి ఫర్టిలిటీ కేసులో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఇటీవలే ప్రధాన సూత్రధారిగా వ్యవహరించిన డాక్టర్ నమ్రత కస్టడీ 5 రోజుల పాటు ముగిసింది. ఆమెను రిమాండ్ కూడా చేశారు. సో ఇప్పటి వరకు పరిశీలిస్తే ఈ కేసులో రీసెంట్గా 9 మంది అరెస్ట్ అయ్యారు. మొత్తంగా ఓవరాల్గా కూడా ఈ కేసు వెలుగులోకి వచ్చిన తర్వాత 18 మంది అరెస్ట్ అయ్యారు. సో ఇందులో విద్యుల్లత కూడా అరెస్ట్ అయ్యారు. ఈమెతో పాటుగా కొంతమంది ఏజెంట్స్ ఉన్నారు. అలాగే ఈ మధ్యవర్తిత్వం వ్యవహరించిన వారు సైతం ఉన్నారు. సో విద్యుల్లత కూడా సడి చప్పుడు కాకుండా హైదరాబాద్ నుంచి ఆమె విదేశాలకు వెళ్లేందుకు ప్రయత్నించింది. ఇందులో భాగంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకొని గోపాలపురం పోలీసులకు అప్పగించారు. సో ఇక నమ్రతకు సంబంధించిన విషయానికి వస్తే చైల్డ్ ట్రాఫికింగ్ కూడా దాదాపు 86 మంది చిన్నారులను ఏ విధంగా చైల్డ్ ట్రాఫికింగ్ పాల్పడింది, అలాగే ఏ విధంగా కొనుగోలు చేసింది, వారి తల్లిదండ్రులు ఎవరు, ఎక్కడి నుండి వీరు క్యాంపులు ఏర్పాటు చేసి చిన్నారులను వీరు చైల్డ్ ట్రాఫికింగ్ పాల్పడ్డారు, ఇలాంటి అంశాలన్నిటి కూడా చాలా లోతుగా దర్యాప్తు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆమెను మరోసారి కస్టడీకి ఇవ్వాలని కస్టడీ పిటిషన్ ఫైల్ చేశారు. దానిపైన న్యాయమూర్తి దానిపైన కూడా డిసిషన్ తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఇప్పటి వరకు కూడా ఈ కేసులో మరొక సంచలన విషయం కూడా వెలుగు చూస్తోంది. ఎందుకంటే లెటర్ ప్యాడ్ నమ్రత యూజ్ చేసిన లెటర్ ప్యాడ్ విషయానికి వస్తే ఒక వైద్యురాలి లెటర్ హెడ్ పైన మందులు, ఇంజక్షన్లు రాసినట్లుగా తెలుస్తోంది. తన పేరుతో ఉన్న లెటర్ హెడ్ చూసి ఆశ్చర్యానికి గురైన వైద్యురాలు గోపాలపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. మరొక ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఓవరాల్గా ఈ కేసులో ఇప్పటి వరకు 6 ఎఫ్ఐఆర్ కేసులు కూడా నమోదైనాయి. 6 కేసులు నమోదైన సంబంధించి కూడా గోపాలపురం పోలీసులు వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. నమ్రత పైన గోపాలపురం పోలీసులు ఫిర్యాదు చేసిన వైద్యురాలు ఇచ్చిన రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కన్సల్టెంట్ తను పనిచేసిన వైట్ లెటర్ ఏదైతే ఉంటుందో ఆ లెటర్ హెడ్ పైనే నమ్రత ఇంజక్షన్స్ అలాగే టాబ్లెట్స్ ఏ విధంగా రాస్తుందని చెప్పి ఆమె ఆశ్చర్యానికి గురైంది. ఆమె ఫిర్యాదు చేసింది. పోలీసులు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. ఓవరాల్గా 6 కేసులు నమోదయ్యాయి. ఇందులో 9 మంది అరెస్ట్ అయ్యారు. మొత్తంగా 18 చేరుకుంది అరెస్ట్ పర్వం. సో ఈ కేసులో మరిన్ని అరెస్టులు కూడా ఉండబోయే అవకాశం కూడా కనిపిస్తుంది. దేవి.
Thank you Kiran.